తుని నియోజకవర్గంలో మినీ మహానాడు నిర్వహణకు ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఆదివారం ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. పలు సూచనలు చేశారు.
తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మినీ మహానాడుకు తేటగుంటలో ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ప్రభుత్వ విప్ యనమల దివ్య సారథ్యంలో ఏర్పాటు చేస్తున్న తొలి మినీ మహానాడు కావడంతో మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. దీనికి తగ్గట్టుగానే నాయకులు తేటగుంట క్యాంప్ కార్యాలయం వద్ద భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఆదివారం ఏర్పాట్లను స్వయంగా పరిశీలించి నాయకులకు పలు సూచనలు చేశారు. వసతులు సక్రమంగా ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, యనమల లక్ష్మణరావు, మీసాల రాజు, మల్లా గణేష్, గాడి రాజాబాబు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, అంకారెడ్డి రమేష్, తమరాన సత్యనారాయణ, తమరాన రామకృష్ణ, అరిగెల నరసింహమూర్తి, చిటికెల శ్రీనివాసరావు, మంతెన గంగాధర్, గింజాల లోవరాజు, పోలిశెట్టి రామలింగేశ్వరరావు తదితరులు యనమల వెంట ఉన్నారు.